భగవద్గీతలోని ఓ అద్భుతమైన అధ్యాయంలోకి అడుగుపెడుతున్నాం. పదమూడవది క్షేత్ర క్షేత్రజ్ఞ యోగం. ఇక్కడ మనం ఓ పెద్ద తాత్విక రహస్యాన్ని ఛేదించబోతున్నాం. అదేంటంటే క్షేత్రం మరియు క్షేత్రజ్ఞుడు. అంటే సింపుల్గా చెప్పాలంటే మన ఈ భౌతిక శరీరానికి దాని లోపల ఉండి ఇదంతా గమనిస్తున్న ఆత్మకు మధ్య అసలు తేడా ఏంటి? ఇది మన ఉనికి యొక్క మూలాల్లోకి వెళ్లే ఒక లోతైన ప్రయాణం.
ఈ మొత్తం కథ ఎక్కడ మొదలవుతుందంటే అర్జునుడు అడిగిన ఒక సింపుల్ ప్రశ్న దగ్గర. సింపుల్గా అనిపిస్తోంది, కానీ దానిలో ఎంత లోతుందో చూడండి. అతను శ్రీకృష్ణుణ్ణి అడుగుతాడు, ప్రభూ, ఈ క్షేత్రం అంటున్నారు కదా, అసలు అదంటే ఏంటి? మరి ఆ క్షేత్రాన్ని తెలుసుకున్న క్షేత్రజ్ఞుడెవరు? ఈ ఒక్క ప్రశ్నే మనందరినీ ఆత్మజ్ఞానం వైపు నడిపించే ఒక గొప్ప దారికి పునాది వేసింది.
సరే, ఈ అద్భుతమైన ప్రయాణంలో మనం ఎటు వెళ్తున్నామో ఓసారి చూద్దాం. ముందుగా అర్జునుడి ప్రశ్న వెనుక ఉన్న ఆసక్తిని చూద్దాం. ఆ తర్వాత అసలు క్షేత్రం, క్షేత్రజ్ఞుడు అంటే ఏమిటో కృష్ణుడు చెప్పినట్టుగా తెలుసుకుంటాం. అక్కడి నుండి నిజమైన జ్ఞానం అంటే ఏమిటో అర్థం చేసుకొని ప్రకృతి మరియు పురుషుడు అనే యూనివర్సల్ కాన్సెప్ట్స్ను చూసి ఫైనల్గా ఈ జ్ఞానంతో విముక్తిని ఎలా పొందవచ్చో చర్చిద్దాం.
సో ఫస్ట్ స్టెప్, అర్జునుడి జిజ్ఞాస. ఇది కేవలమో డౌట్ కాదండి. నేనెవరు, ఈ శరీరమేంటి, నా లోపలున్న ఈ చైతన్యమేంటి అనే ఒక మనిషికొచ్చే ఫండమెంటల్ క్వశ్చన్ ఇది. వాస్తవికత స్వభావాన్ని తెలుసుకోవాలనే తీవ్రమైన కోరిక. అదే మొత్తం ఆధ్యాత్మిక పాఠానికి పునాది.
ఇక అసలు మ్యాటర్లోకి వచ్చేద్దాం. శ్రీకృష్ణుడు ఇప్పుడు అర్జునుడి ప్రశ్నకు సమాధానం చెప్పడం మొదలుపెడతాడు. వినండి, ఈ రెండూ కాన్సెప్ట్స్ ఈ చాప్టర్కి ప్రాణం లాంటివి.
శ్రీకృష్ణుడి మొదటి మాట చాలా సింపుల్ అండ్ పవర్ఫుల్. ఆయనేమంటాడంటే, అర్జునా, ఈ బాడీయే, ఈ శరీరమే క్షేత్రం. ఇది కేవలం మన కంటికి కనిపించే ఓ రూపం కాదు. ఇది మన అనుభవాలు, మన పనులు, మన ఎమోషన్స్ అన్నీ పుట్టి పెరిగే ఒక కర్మభూమి అన్నమాట. అయితే క్షేత్రమంటే మన బాడీ మాత్రమేనా? కానే కాదు. కృష్ణుడు లిస్టు చెప్తాడు చూడండి. పంచభూతాలు, మన సెన్సెస్, మనసు, బుద్ధి ఇవి మాత్రమే కాదు, మనలో పుట్టే కోరికలు, ద్వేషాలు, మనం ఫీలయ్యే సుఖం, దుఃఖం అన్నీ అన్నీ కలిపితేనే క్షేత్రం. బేసిక్గా మన ఎక్స్పీరియన్స్ వరల్డ్ మొత్తం అన్నమాట.
ఇంకా సింపుల్గా చెప్పాలంటే మన శరీరాన్ని ఓ పొలంలా ఊహించుకోండి. మనం చేసే పనులు, మన ఆలోచనలు అవే మనమా పొలంలో వేసే విత్తనాలు. ఆ విత్తనాలే కదా మన భవిష్యత్తు అనే పంటను ఇచ్చేది.
సరే, పొలం ఉంది, మరి దాన్ని చూసుకునే రైతు కూడా ఉండాలి గదా. అతనే క్షేత్రజ్ఞుడు. కృష్ణుడు చాలా క్లియర్గా చెప్తాడు, ఈ పొలంలో అంటే ఈ శరీరంలో ఏం జరుగుతోందో తెలుసుకుని దాన్ని సైలెంట్గా గమనించేవాడే క్షేత్రజ్ఞుడు. అతనే ఆత్మ. పొలంలో ఎన్ని మార్పులొచ్చినా రైతు రైతులానే ఉంటాడు కదా, అలా అనమాట.
ఈ రెండిటికీ మధ్య తేడాను చూస్తే మనకు మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది. క్షేత్రం అంటే శరీరం, మనం చూసే ఆబ్జెక్ట్. కాని క్షేత్రజ్ఞుడు అంటే ఆత్మ, చూస్తున్న సబ్జెక్ట్. ఒకటి ఎప్పుడూ మారుతూ ఉంటుంది, నశిస్తుంది. ఇంకొకటి శాశ్వతం, మార్పు లేనిది. శరీరం సుఖదుఖాలతో కొట్టుమిట్టాడుతుంటే ఆత్మ మాత్రం సైలెంట్ విట్నెస్గా, ఒక సాక్షిలా ఉండిపోతుంది. సింపుల్గా ఒకటి ప్రకృతి, ఇంకొకటి ప్యూర్ కాన్షియస్నెస్.
ఓకే, ఈ డిఫరెన్స్ తెలియడమే అస్సలైన జ్ఞానానికి ఫస్ట్ స్టెప్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మూడో విభాగానికి వెళ్దాం. అసలు నిజమైన జ్ఞానం అంటే ఏంటి? దాని స్వరూపం ఎలా ఉంటుంది?
ఇక్కడ కృష్ణుడు చెప్పే పాయింటు చాలా ఇంట్రెస్టింగ్. నిజమైన జ్ఞానమంటే కొన్ని పుస్తకాలు చదివి డిగ్రీలు సంపాదించడం కాదంట. అదొక క్యారెక్టర్, ఒక జీవన విధానం. చూడండి, వినయం, అహింస, క్షమ, సెల్ఫ్ కంట్రోల్ ఇవి జ్ఞాని లక్షణాలు మాత్రమే కాదు, కృష్ణుడి దృష్టిలో ఇవే జ్ఞానం. ఈ క్వాలిటీస్ను డెవలప్ చేసుకుంటేనే మనం జ్ఞానాన్ని పొందినట్టు.
అంటే విషయం ఏంటంటే, జ్ఞానమనేది మన బుర్రలో ఉండే ఇన్ఫర్మేషన్ కాదు, మన ప్రవర్తనలో, మన క్యారెక్టర్లో కనిపించాలి. అది మనసులో పెంచుకోవాల్సిన ఒక సంపద. దయ, వినయం ఎక్కడుంటే నిజమైన జ్ఞానం అక్కడే ఉంటుంది.
సరే, ఇప్పటిదాకా వ్యక్తిగత స్థాయిలో మాట్లాడాం. ఇప్పుడు దీన్నే యూనివర్సల్ లెవెల్కి తీసుకెళ్తాం. ఈ నాలుగో భాగంలో కృష్ణుడు ప్రకృతి, పురుషుడు అనే రెండు కాస్మిక్ ప్రిన్సిపల్స్ గురించి వివరిస్తాడు. ఇక్కడ కృష్ణుడు ఒక మైండ్ బ్లోయింగ్ నిజాన్ని చెప్తాడు. మనందరిలో ఉన్న ఆ క్షేత్రజ్ఞుడు, ఆ ఆత్మ వేరే ఎవరో కాదంట, పరమాత్మ యొక్క రూపమేనంట. ఆయనేమంటాడంటే, నేనే ఆ పరమాత్మ, ప్రతి జీవిలోనూ నివసించేది నేనే. ఆలోచించండి, మనలోని ఆత్మకి ఆ యూనివర్సల్ సోల్కి మధ్య ఉన్న కనెక్షన్ ఇది.
సో ప్రకృతి, పురుషుడు ఈ రెండు యూనివర్స్ని నడిపించే శక్తులు. ప్రకృతి అంటే ఈ ఫిజికల్ వరల్డ్, యాక్షన్, క్రియేషన్ అంతా దాందే. పురుషుడు అంటే కాన్షియస్నెస్, చైతన్యం. అది కేవలం విట్నెస్, సాక్షి మాత్రమే. యాక్షన్కి కారణం ప్రకృతి అయితే, ఆ యాక్షన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి కారణం పురుషుడు. ఈ రెండూ కలిస్తేనే జీవితం.
ఓకే, ఇంత డీప్ నాలెడ్జ్ అంతా విన్నాం, బాగుంది. మరి ప్రాక్టికల్గా ఏం చేయాలి? మనల్ని మనం ఎలా మార్చుకోవాలి? ఈ ఫైనల్ సెక్షన్, ఐదవది, మనకు ఆ దారిని చూపిస్తుంది, విముక్తికి మార్గం.
ఈ విముక్తికి దారిలో మూడు స్టెప్స్ ఉన్నాయి, చాలా క్లియర్గా. నెంబర్ వన్, వేరు చేయడం. అంటే నేను అనే ఆత్మను నాది అనుకుంటున్న ఈ శరీరం, మనస్సు, ఎమోషన్స్ నుంచి వేరు చేసి చూడటం నేర్చుకోవాలి. నెంబర్ టూ, అలవర్చుకోవడం. అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, వినయం, కరుణ లాంటి క్వాలిటీస్, వాటిని మనలో పెంచుకోవాలి. ఫైనల్గా నెంబర్ త్రీ, గ్రహించడం. అంటే ఈ శరీరానికి ఏమైనా కానివ్వండి, నేను మాత్రం దానికి అతీతమైన శాశ్వతమైన సాక్షిని అనే నిజాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవడం.
ఈ మొత్తం చాప్టర్ సారాంశం ఒక్క వాక్యంలో చెప్పాలంటే ఇదే:
శరీరం టెంపరరీ, ఆత్మ పర్మనెంట్. ఈ ఒక్క నిజాన్ని పూర్తిగా జీర్ణించుకోగలిగితే అదే జీవితపు అసలైన జ్ఞానం. మనం ఈ దేహం కాదు, మనం ఆ దేహం లోపలున్న చైతన్యం.
సో ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక్క ప్రశ్న. ఈ శరీరం అనే పొలంలో మనం కేవలం పరిస్థితుల వల్ల పెరిగే పంటలా బతుకుతున్నామా, లేక ఆ పొలాన్ని, అందులో ఏం జరుగుతుందో తెలుసుకొని దాన్ని తెలివిగా చూసుకునే రైతులా బతుకుతున్నామా? దీనికి సమాధానం మనలోనే ఉంది. ఆలోచించండి.